హాయ్, హలో, అస్సలాము అలైకుం. మార్నింగ్ నుంచి అయితే వీడియో రికార్డ్ చేయడానికి అయితే కుదరలేదండి, చాలా వర్క్ ఉన్నింది. ప్రిన్స్ అయితే నిద్రపోతున్నాడు ప్రస్తుతానికి. ఫ్రెష్ అయిపోయి, నేను ఫ్రెష్ అయిపోయాను. ప్రిన్స్కి అయితే పప్పు అయితే ప్రిపేర్ చేసేసాను. అంటే మధ్యాహ్నం అయితే మా హస్బెండ్ లంచ్కి అయితే రారు, కానీ ప్రిన్స్ కోసం అయితే పప్పు అయితే చేశాను. ఒక 3-4 డేస్ అవుతుంది ప్రిన్స్ పప్పు తిని, అందుకని చేశాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. అయితే నేను ప్రిన్స్ కోసం అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ప్రిన్స్ అక్కడ నిద్రపోతున్నాడు ప్రజెంట్. ఒకసారి అయితే చూసేసి వచ్చి ఇన్స్టాలో అయితే రీల్స్ చేయాలి అని అనుకుంటున్నాను. చూద్దాం, ప్రిన్స్ సపోర్ట్ చేస్తే అలాగే చేయొచ్చు. నిద్రపోతుంటే, నిద్రపోకుండా లేసాడు అనుకో, చుక్కలు లెక్క పెట్టిచ్చేస్తాడు. ప్రిన్స్ అయితే నిద్రపోతూనే ఉన్నాడు ఇంకా. ఫ్రెష్ అయితే అయిపోయాడు. చూడండి ఎలా పడుకుంటున్నాడు. ప్రిన్స్ అయితే హ్యాపీగా పడుకుంటున్నాడు. ఇప్పుడు నా ఇన్స్టా రీల్స్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రిన్స్ అయితే నిద్ర లేసేసాడంట. నేనైతే కొద్దిగా అయితే రీల్స్ తీసాను, ఒక 2-3 ఏమో తీసానండి. ప్లీజ్ దీంట్లో అయితే వ్యూస్ అయితే ఎవ్వరు రావట్లేదు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, subscribe అయితే చేయండి ప్లీజ్. ప్రిన్స్ అయితే ఇంకా కొద్దిసేపటికి అయితే నిద్ర లేసేస్తాడు, కదులుతా ఉన్నాడు. అందుకని చెప్పి వాడికి పప్పు ఎత్తుకోపోదాం అని చెప్పి వచ్చాను అమ్మ వాళ్ళ ఇంటికి. నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే తినేస్తా. అమ్మ రైస్ చేస్తున్నారు. ప్రిన్స్కి అయితే కర్రీ ఇక్కడి నుంచి తీసుకువెళ్దామని, కర్రీ ప్రిన్స్కి. ప్రిన్స్ అయితే నిద్రపోతున్నాడు ఇంకా. My lunch ఆకుకూర, ఎగ్, అంటే తాలింపులాగా వేయించింది అమ్మ. ఇది వచ్చి పప్పు, ఇది నేను చేసిన పప్పు, ఇది అమ్మ చేసిన పప్పు. హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఏంటి ఒక్క వీడియోలోనే రెండుసార్లు అస్సలాము అలైకుం చెప్తుందని చూస్తున్నారా? ఇది నిన్నటి వ్లాగు, సండే వ్లాగు రెండు కలిపి. ఎందుకంటే సాటర్డేదైతే ఆఫ్టర్నూన్ నుంచి అయితే నాకు నెట్టే రావట్లేదు. మళ్ళీ కాల్స్ వెళ్తున్నాయి, కాల్స్ వస్తున్నాయి. టవర్ అయితే ఫుల్గా ఉంది. నా ఏ వీడియో ఇప్పుడు వీడియో ఈవినింగ్ వరకు రికార్డ్ చేస్తున్నా కూడా నేను వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలి కదా, అందుకని చెప్పి మా వైఫై నెట్ తీసుకున్నా కూడా స్లోగానే వస్తుంది. అందుకని చెప్పి నేను ఆఫ్టర్నూన్తో అయితే వ్లాగ్ ఆపేశాను. ఇది కంటిన్యూ అవుద్ది చూడండి. ఇప్పుడైతే నా మొబైల్ కొద్దిగా ప్రాబ్లం ఉంది, అదైతే తీసుకొని వెళ్ళాలి. ప్రాబ్లం అంటే ఈ ప్రాబ్లం మొబైల్ ప్రాబ్లం కాదు, నెట్వర్క్ ప్రాబ్లం. టీ ఇంట్లో నా వర్క్ అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ప్రజెంట్ ప్రిన్స్ నిద్రపోతున్నాడు. ఏం చేస్తున్నాడో చూద్దాం అయితే వెళ్తున్నాను. అమ్మ కూడా పిలిచారు, అదేదో కుక్కర్లో వేస్తే కర్రీ అయితే ఉడకలేదంట సరిగా. అమ్మకి చాలా భయం కుక్కర్లో అవి ఇవి అంటే. చూడండి ప్రిన్స్ నిద్రపోతున్నాడు.
ఇప్పుడైతే ఈవినింగ్ ప్రిన్స్కి అయితే పాలు కాగబెడుతున్నాను. ఆఫ్టర్నూన్ నుంచి వీడియో అయితే రికార్డ్ చేయడం అవ్వలేదు. ఒక పక్క కర్రీ చేసుకుంటూ కర్రీ రెసిపీ అయితే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. అమ్మ, వీడు చూడండి ఎలా కొడుతున్నాడు ఇప్పుడే నన్ను. ఇద్దండి, మటన్ కర్రీ అయితే కుక్ అవుతూ ఉంది. నైట్కి వచ్చి డిన్నర్ దోశ, మటన్ కర్రీ. ఈవినింగ్ అయితే నేను ఫ్రెష్ అయితే అయిపోయానండి. ఇప్పుడు వ్లాగ్ అయితే కంప్లీట్ ఈ రోజుకి అయితే. 2 days vlog ఇది. ఇప్పుడైతే డిన్నర్ అయితే చేస్తున్నాము. మా హస్బెండ్కి అయితే దోశలు వేసిస్తున్నాను. దోశ. My dinner dosa, mutton curry. సూపర్గా ఉంది. ప్లీజ్ మీకు నా వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి.